శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతా యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయం కర్మయోగం. లోకంలో కర్మ చేయకుండా ఏ జీవి ఉండదు. ప్రతి జీవి వారికి నియమించిన కర్మలను తప్పకుండా నిష్కామ బుద్ధితో ఆచరించాలి. తమకు విధించిన కర్మను ప్రతిఫలం ఆశించకుండా భగవంతునికి అర్పిస్తున్నాము అనే ఆలోచనతో చేయాలి. ఆ పనులను మానవుడు ఎందుకు ఆచరించాలి? వాటిని ఆచరించకపోతే కలిగే అపకారమేమిటి? ఆచరిస్తే కలిగే ఉపకారమేమిటి? ఏ కర్మ బంధాన్ని కలిగిస్తుంది? ఏ కర్మ మోక్షాన్నిస్తుంది? మొదలైన కర్మకు సంబంధించిన విషయాలు వివరంగా చర్చించడం వలన ఈ అధ్యాయానికి కర్మయోగము అని పేరు కలదు. శ్రీమద్భగవద్గీత మూడో అధ్యాయం కర్మయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. అర్జున ఉవాచ జాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవా. ఓ జనార్దన, ఓ కేశవ, నీ అభిప్రాయాన్ని బట్టి జ్ఞానం కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి ఈ భయంకరమైన యుద్ధ కార్యంలో నన్ను ఎందుకు నియమిస్తున్నావు? వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. మిశ్రమమైన దాని వలె ఉన్న మాటలతో నా బుద్ధిని కలవరపెడుతున్నావు కనుక నాకు కర్మ జ్ఞాన మార్గాలలో శ్రేయస్కరమైన ఒక మార్గాన్ని నిశ్చయంగా చెప్పు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడిగాడు. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. పాపరహితుడవైన ఓ అర్జున, పూర్వం ఈ లోకంలో తత్వ విచారణాపరునైన సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగము అనే రెండు విధాలైన అనుష్ఠానాలు నాచే చెప్పబడ్డాయి. న కర్మణామనారంభ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మానవుడు కర్మలను ఆచరించకపోవడం వలన నిష్క్రియమైన ఆత్మరూప స్థితిని పొందలేడు. కర్మత్యాగం చేయడం వల్ల మాత్రమే మోక్షాన్ని కూడా పొందలేడు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవసః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఎవరు ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేరు. ప్రకృతి వలన పుట్టిన గుణాల చేత ప్రతి వారు అన్ని కర్మలను చేస్తూనే ఉన్నారు. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఎవరు కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలను నిగ్రహించి మానసికంగా ఇంద్రియ విషయాలను గురించి ఆలోచిస్తూ ఉంటారో అలాంటి మూఢుణ్ణి మిథ్యాచారి అంటారు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. ఓ అర్జున, ఎవరు ఇంద్రియాలన్నింటినీ మనసు ద్వారా నిగ్రహించి వాటితో అనాసక్తుడై కర్మయోగాన్ని ఆచరిస్తాడో అతడే ఉత్తముడు. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. నువ్వు శాస్త్రాల్లో చెప్పిన కర్మలను ఆచరించు. కర్మ చేయకుండా ఉండడం కంటే కర్మ చేయడమే ఉత్తమం. కర్మ చేయకపోవడం వల్ల దేహయాత్ర కూడా సిద్ధించదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఓ అర్జున, యజ్ఞం కోసం చేసే కర్మ కంటే ఇతర కర్మల చేతే మానవులు బంధించబడతారు. కాబట్టి ఆ యజ్ఞం చేసే కర్మలనే ఫలాపేక్ష లేకుండా నువ్వు ఆచరించు. సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్వధ్వం ఏషవోస్త్విష్టకామదుక్. పూర్వం బ్రహ్మదేవుడు యజ్ఞాలతో కూడా ప్రజలను సృష్టించి ఈ యజ్ఞాలతో మీరు అభివృద్ధి పొందండి, ఇవి మీ అభీష్టాలను నెరవేర్చుగాక అని ప్రజలతో పలికాడు.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యదా. ఈ యజ్ఞాల ద్వారా దేవతలను తృప్తిపరిస్తే ఆ దేవతలు మిమ్మల్ని వర్షాల చేత అనుగ్రహిస్తారు. ఈ విధంగా పరస్పరం తృప్తి పొందడం వలన ఉత్తమ శ్రేయస్సుని పొందగలరు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించారు. శ్రీకృష్ణార్పణమస్తు. కర్మయోగంలో మిగిలిన భాగాలను వినడానికి, శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి, అలాగే సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.